AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే. ఆమె నవ్వింది సిగ్గుల మొగ్గల, ఆ నవ్వుల్లో ఏముందో మరి, మర్మం ఏదో దాగుంది మరి. ఆమె చూసింది మెల్లగా చిలిపి కన్నుల్లో కలలు, నిదురించిన కనులలో వచ్చిన మెలకువలు. రెప్ప వాల్చింది సూటిగా చూడలేక, మాటలో మౌనం మాట కలపలేక. ఆమె నవ్వింది మరలా అందాల అపరంజిల, అప్పుడే విరిసిన నవమల్లికల. ఎలా ఉందండి కవిత్వం? నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.